నేను కేఎం కిరణ్ కుమార్ అండి, Assistant Commissioner of Police, Crime Branch, Hyderabad City Police. Padmachari అన్నగారు నాకు బంధువు, అలాగే పెద్దన్నలాగా చాలా మంచి మిత్రులు. నాకు ఆయన పరిచయమైన నాటి నుంచి అంటే ఈ రోజు వరకు కూడా ఆయన గురించి నాకు అవగతమైంది ఏంటంటే, ఆయన ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా, ఒక నాయకుడిగా తెలంగాణ ఉద్యోగుల సమస్యలని అప్పుడున్నటువంటి అధికార వర్గాలు, ప్రభుత్వాల దగ్గరికి వాళ్ళ సమస్యలను తీసుకుపోవడము, ఒక చక్కటి లైజన్ అనేది రాజకీయ నాయకులు అలాగే ఉద్యోగుల మధ్య ఒక వారధిగా మంచి లైజన్ను మెయింటైన్ చేస్తూ వీళ్ళ సమస్యల్ని అధికార వర్గాల దగ్గరికి తీసుకెళ్లడంలో ఆయన కృతకృత్యులయ్యారు. ఎన్నో విజయాలు సాధించారు ఆయన ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా. తర్వాత రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన గౌరవాధ్యక్షుడిగా ఆయన కంటిన్యూ చేయడం అనేది ఆయన సాధించిన విజయాలు ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఇప్పుడున్న ఉద్యోగాల ప్రజెంట్ యాక్టింగ్ ప్రెసిడెంట్స్ అయితే ఏముంది, చైర్మన్ అయితే ఏముంది, అదర్ సెక్రటరీస్, ఎగ్జిక్యూటివ్ బాడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన మీద నమ్మకంతో ఆయన్ని గౌరవ చైర్మన్గా కంటిన్యూ చేస్తున్నారు. నేను గొప్పగా ప్రశంస అభినందించడం అనేది కాదు, కానీ ఆయన మృదు స్వభావము, అందరినీ ప్రేమగా పలకరించడము, ఆప్యాయంగా రిసీవ్ చేసుకోవడము, ఏ ఫంక్షన్లో అయినా కానీ ముఖ్యమైన వ్యక్తుల్ని అంటే తనకు సాంగత్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి వాళ్లను కూడా పలు సందర్భాల్లో వాళ్లను మనం ఏదైతే సముచితంగా సత్కరించుకోవాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయో ఆ సందర్భాల్లో కూడా వాళ్ళని ఎక్స్పోజ్ చేయడము, వాళ్ళ సన్మానాలు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ వాళ్ళను సన్మానించడము, అలాగే అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడంలో ఆయన నేర్పరి, ఎక్స్పర్ట్ అని నేను చెప్పొచ్చు. ఇటువంటి మంచి హృదయం ఉన్న వ్యక్తులు, నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తులు, ఇతరుల మేలు కోరేటటువంటి వ్యక్తులు ఈ విధంగా మరిన్ని సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకి సుఖ సంతోషాలతో పాటు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.